కష్టపడిన చీమ, ఆటలాడిన గడ్డిపురుగు కథ. ఒక వేసవి కాలంలో ఒక చిన్న చీమ ఎంతో కష్టపడి రోజంతా ఆహారం సేకరించేది. గింజలు, చిన్న చిన్న ఆహార ముక్కలు తీసుకొని తన గూటిలో దాచేది. అదే సమయంలో పక్కనే ఉన్న గడ్డి పురుగు మాత్రం పాటలు పాడుతూ గడ్డి మీద ఎగురుతూ రోజంతా సరదాగా గడిపేది. చీమను చూసి నవ్వుతూ, “ఎందుకింత కష్టం? జీవితం ఆనందంగా గడపాలి కదా!” అని గడ్డి పురుగు అనేది. చీమ మాత్రం దీనికి సమాధానంగా, “చలికాలం వస్తుంది. అప్పటికి ఆహారం దొరకదు. ముందే సిద్ధం కావాలి” అనేది. అలా కొన్ని నెలలు గడిచాయి. చలికాలం రానే వచ్చింది. చుట్టూ ఉన్న గడ్డి మొత్తం ఎండిపోయింది. ఆహారం ఎక్కడా కనిపించలేదు. గడ్డి పురుగు ఆకలితో, చలితో వణికిపోయింది. అప్పుడు గడ్డి పురుగు దగ్గర ఆహారం ఏమీ లేకపోయేసరికి అది చీమ గూటి దగ్గరికి వెళ్ళి, “నన్ను క్షమించు. నేను తప్పు చేశాను. నాకు కొంచెం ఆహారం ఇస్తావా?” అని అడిగింది. చీమ గడ్డి పురుగు మీద దయతో కొంత ఆహారం ఇచ్చింది. గడ్డి పురుగు తన తప్పు గ్రహించుకుంది. నీతి: భవిష్యత్తు కోసం ముందే సిద్ధం కావాలి. సమయాన్ని వృధా కాకుండా కష్టపడితే భవిష్యత్తు సురక్షితం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని నీతి కథల కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.